నమస్తే. Patancheru నియోజకవర్గంలో ఒక సందడి వాతావరణం, సంతోషకర వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్న కాటా శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకలను ఆయన ప్రస్తుతానికి అందుబాటులో లేకపోయినా కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున నిర్వహించారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈరోజు కాటా శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకల్లో మూడు అంశాలు మనం క్లియర్గా గమనించాలి. ఒకటి మత సామరస్యం వెల్లువిరిసింది, ఇంకొకటి మానవత్వం వెల్లువిరిసింది, అంతకు మించి కాటా శ్రీను మీద అభిమానం మరింత వెల్లువిరిసింది. మనతో పాటు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి నడిపించిన సుధాకర్ గౌడ్ ఉన్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. చాలా సంతోషంగా అనిపించింది, మాకు కూడా ఒక సందడి వాతావరణం అనిపించింది. చాలా పెద్ద ఎత్తునే ఆర్గనైజ్ చేశారు ఈరోజు.
అన్న, ఇక్కడ ముఖ్యంగా మేము కాన్స్టిట్యున్సీ అందరికీ నాయకులకు, కార్యకర్తలకు ఒక మేము నమస్కరించి చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయ చేయడానికి ఒక అట్లీస్ట్ Patancheru మండలే కాదు, జిన్నారం మండల్, గుమ్మడిదల మండల్, బొల్లారం టౌను, అమీన్పూరు అండ్ తెల్లాపూరు, ఇవన్నీ గిన రామచంద్రాపూరు, 111 కానీ ఇవన్నీ ప్రతి ఒక్కరిగిన ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరన్నా రాత్రిగిన నిద్ర, చాలామంది నిద్రపోలేరు, ఒక 3-4 రోజుల నుంచి నిద్రపోలేరు మా వాళ్ళందరూ. దాన్ని కష్టపడి ఇవన్నీ కార్యక్రమాలను చూసి బాగా చేయాలన్న ఆలోచనతోటి ఈరోజు సీనన్న గారికి జన్మదినం తెలపాలనే ఆలోచనతోటి అందరు ఇక్కడికి వచ్చిన వాళ్ళన్నా. చాలామంది నాయకులకు చూస్తూ ఉంటాం, వాళ్ళకు ఏది ఇస్తానో వస్తారనే భావన మా దగ్గర లేదన్నా. మా అందరం గిన ఈ పార్టీని, కాంగ్రెస్ పార్టీని నడిపియాలి, మా సీనన్న నాయకత్వం వహించాలి, అతని నాయకత్వంలో మేమందరం పనిచేయాలనే ఆలోచనతోటి ఉన్న వాళ్ళమన్నా. ఇన్ని మీరు గమనిస్తూ ఉంటారు, గత సంవత్సరం నుంచి, గత 6 నెలల నుంచి, ముఖ్యంగా 6 నెలల నుంచి మేము మా దాంట్లో ఎక్కడికైనా స్ప్రెడ్ కావట్లేదన్న. మేము మాకు అందరికీ పిలిచినా వచ్చినా చెప్పినా కానీ ఎవరైనా స్ప్రెడ్ కావట్లేదు. మాకు ఉన్నటువంటి మా కష్టాన్ని నమ్ముకున్నాం ఈ సంఘ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో. ఎందుకంటే మేము ఎంత కష్టపడితే అంత బాగుంటామనే ఆలోచన మా అందరిలో. మేము పొద్దున ఒక పిలిపిస్తే ఒక 20 మంది 30 మంది వచ్చేసి ఎక్కడికి వెళ్ళాలనో షెడ్యూల్ తయారు చేసుకొని వెళ్ళేవాళ్ళమన్నా. ఈరోజు సీనన్న గారి నాయకత్వంలో మేము ఇక్కడ పనిచేస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఎందుకంటే అతను మాకంటే చిన్నోడైనా మేము అతనికి ఎందుకన్నా అంటున్నామంటే అతను మా అందరి హృదయాలలో ఉండిపోతుండే. అతను ఉండడం వల్లనే మేము ఇంతమందిని ఎవరు చెక్కు చెదరట్లేదు. మీరు చూస్తూ ఉన్నారు, ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి నాయకులు, సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, కౌన్సిలర్లు ఉన్నారు, ఇంకా పెద్ద నాయకులు ఉన్నారు, అందరు ఉన్నారు. వాళ్ళందరికీ ఎందుకన్నా ఈడ ఇంతమంది అభిమానంతో ఉన్నారంటే అదే కారణమన్నా. అతను ఈరోజు ఉండడు అని చెప్పి తెలుసు అందరికీ, అయినా మేమందరం వస్తాం, మేము చేస్తాం, అక్కడ దివ్యం చేస్తాం. సీనన్న ఏమిటంటే, అన్న ఎందుకన్నా మామూలుగా కంటిన్యూ చేయండి, ఎందుకు చిన్న చేయండి అని అన్నాడు. కానీ మేము అట్లా ఊరుకోలేదు. మేము బాగా చేయాలి, ఈ కాంగ్రెస్ పార్టీకి సంవత్సరం అవుతుంది వచ్చి, దానికిన మేము శుభాకాంక్షలు తెలిపినట్టు ఉంటుంది అనే ఆలోచనతోటి పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో చేయడం జరిగిందన్న. అది పటాన్చెరు టౌన్లో చేయడానికి పూనుకున్నామన్న. ఈసారి ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఇంకా రాబోయే రోజులలో సీనన్న గారికి మంచి రోజులు వస్తాయని చెప్పేసి మేము ఖచ్చితంగా ఆశిస్తున్నామన్నా, ఆ ఆశతో పనిచేస్తామన్నా.
చివరిగా 2-3 ప్రశ్నలు. ఒకటి, మేము లింగంపల్లి నుంచి వస్తూ ఉంటే చాలా సంతోషంగా కళ్ళకి చాలా ఆనందంగా అనిపించింది. లింగంపల్లి దగ్గర నుంచి మొదలు పెడితే ఇస్నాపూర్ వరకు పెద్ద ఎత్తున బ్యానర్లే కానివ్వండి, పండగ వాతావరణం లాగా అనిపించింది మాకు కూడా. ఎందుకంటే చాలా కాలం తర్వాత నిజమైన నికార్సైన కాంగ్రెస్ నాయకుల్ని, కార్యకర్తల్ని ఆ బ్యానర్ల మీద నేను చూసుకుంటూ వచ్చాను ఆ మొదటి నుంచి చివరి వరకు. అందరూ బాగా కష్టపడినట్టున్నారు, అందరూ సహకరించినట్టున్నారు మీకు ఈరోజు.
దీనికి ముఖ్య కారణం ఏమిటన్నా, మేము కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళని అందరినీ గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది అనుకుంటారు మేము ఒక బ్యానర్లోనే వాళ్ళే ఉంటారు, మాకు అవకాశం లేదని. వాళ్ళందరినీ లింగంపల్లి నుంచి అటు ఇస్నాపూర్ వరకు కంపల్సరీ ఒక ప్రతి పోలుకు ఉండాలని చెప్పేసి డిసైడ్ అయినామన్నా. బాగా పనిచేసే వాళ్ళకు, మండలాల్లో పనిచేసే వాళ్ళకు అందరికీ, ఎందుకంటే అది ఉంటేనే మేము ఉండగలుగుతామన్నా, వాళ్ళు లేకపోతే మేము ఎక్కడ ఉంటామన్నా. దా ఉద్దేశంతో మేము ఈసారి అందరినీ గుర్తించి ముందు మీరు గమనించి ఉంటారు పైన స్టేజ్ పైన నేను ప్రతిసారి మీటింగ్లలో మాట్లాడిస్తూ ఉంటాను అందరితో, కానీ వాళ్ళు కాదు, మనము అభిమానించే వాళ్ళను మాట్లాడిద్దామనే ఆలోచనతో ఈరోజు పనిచేసామన్నా.
అండ్ ఇంకొక విషయం, బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంకా వస్తూనే ఉన్నారు. ఇప్పుడు మనం హాస్పిటల్లో ఉన్నాం, ఇంకా చాలామంది యువకులు వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. కాటా శ్రీను అనే వ్యక్తి మీద అభిమానంతో ఒకళ్ళిద్దరు మహిళలు కూడా ముందుకొచ్చి మేము రక్తదానం చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. ఎట్లా అనిపించింది ఈ పండగ వాతావరణం? చివరిగా
సంతోషం అనిపిస్తుంది అన్న, బాగా సంతోషం ఈ బ్లడ్ డొనేషన్లో గిన మేము ఎందుకంటే గమనిస్తూ ఉన్నాం, పొద్దున్న నుంచి మేము రాకముందు నుంచే వాళ్ళు స్టార్ట్ అయిపోయారు, మేము డొనేట్ చేస్తామని చెప్పేసి. కానీ చాలా ఎందుకంటే ఆ సంతోషకరమైన పరిణామాలు జరుగుతున్నాయన్న. మేము కాటా సీనన్న దగ్గరికి ఇలా మేము ఎవరం ఆశించి ఏదో ఆశించి పనిచేయమన్నా, అతనికి మేము ఎంత ఆప్తులమో ఆయన మాకంతే ఆప్తుడు. కాబట్టి ఈరోజు అందుకనే అక్కడ ఇవన్నీ గిన సక్సెస్ అవుతున్నాయన్న ఈ కార్యక్రమాలు. యూత్ కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఆర్గనైజ్ చేసారన్న, మన హాస్పిటల్లో మేము పండ్ల పంపిణీ కానీ వాటికి సంబంధించిన ఫ్రూట్స్ అన్ని మేమే ఇస్తామన్నా అని చెప్పి యూత్ కాంగ్రెసే ఆర్గనైజ్ చేసింది అన్న.
చివరిగా అందరు నాయకులు సరే, కొత్తగా వచ్చిన వాళ్ళు కానివ్వండి, పాత వాళ్ళు కానివ్వండి, అందరూ మీలాంటి వాళ్ళందరినీ కలుపుకొని వెళ్ళాల్సిన బాధ్యత ఉంది. ఏమైనా చెప్పదలుచుకున్నారా మీ అధిష్టానానికి? కొంత గందరగోళం ఉంది అన్న పరిస్థితుల నేపథ్యం.
అధిష్టానమే చెప్పాలన్న దీంట్లో, మేము ఎందుకంటే మేము పెద్దవాళ్ళం కాదు మాట్లాడడానికి, అధిష్టానమే చూసుకుంటుంది అన్న, ఏదున్నా ఆలోచిస్తాం.
Thank you very much అన్న. రాబోయే రోజుల్లో ఇట్లాంటి మరిన్ని కార్యక్రమాలు మీరు చేసి మమ్మల్ని కూడా పిలవాలని చెప్పి News16 కోరుకుంటుంది. మనతో పాటు కొంతమంది మాజీ సర్పంచులు కానివ్వండి, మహిళా మనులు ఉన్నారు. చాలా పండగ వాతావరణం, సంతోషకర వాతావరణం కనిపించింది. ఏం చెప్తారు?
ఈరోజు కాటా సీనన్న జన్మదినోత్సవం మా Patancheru నియోజకవర్గంలో చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఒక అన్న తమ్ముడి బర్త్డే అయితే ఒక ఇంటికి ఒక బంధుగణాలకు మాత్రమే ఉంటుంది. కానీ కాటా సీనన్న జన్మదినం అంటే లక్షల జనాభా, మొత్తం Patancheru నియోజకవర్గం అంతా కూడా అన్ని మండలాల వారీగా అన్ని గ్రామాల వారీగా కూడా వచ్చి ఈరోజు Patancheru టౌన్లో అన్న జన్మదినోత్సవ వేడుకలు చేయడం జరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు, మొత్తం లింగంపల్లి నుంచి ఇక్కడ వరకు కూడా మొత్తం పండగ వాతావరణం అయింది. అసలు ఇది కదా వెలుగు, ఇది కదా సంతోషం అన్నట్టుగా ఉంది. మాకు చాలా సంతోషంగా ఉంది కాటా సీనన్న బర్త్డే జన్మదిన వేడుకలు చేయడంలో. మేము ఏం కోరుకుంటున్నామంటే 10 ఏళ్ళు పాతాళంలో ఉన్నటువంటి పార్టీని, పాతాళంలో ఉన్న పార్టీని పతాక స్థాయికి తీసుకొచ్చిన దాకా కొట్లాడినటువంటి నాయకుడు సీనన్న. ఆయనను విడవకుండా ఆయనే వెన్నంటి ఉన్న కార్యకర్తలం మేము. ఈరోజు మా సీనన్నను ఎమ్మెల్యేగా గెలవకపోయినా కూడా సీఎం గారు ప్రకటించారు, ఎమ్మెల్యే సీను గెలవకపోయినా కూడా ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి సీనే ఎమ్మెల్యే అని మన సీఎం గారు ప్రకటించారు. మేమంతా కూడా అదే ధోరణిలో ఉన్నాం. మా ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ గారే అనుకుంటున్నాం. అన్నకి పదవి లేకపోయినా కూడా ఇంత క్యాడరు, ఇంత జనాభా, ఇంత జనాలు అన్నతో ఉన్నాం. అన్నకి ఇంకేదైనా పదవి వస్తే కూడా జనాలను బాగా ప్రేమిస్తాడు, సొసైటీ అభివృద్ధి చెందుతుంది, బడుగు బలహీన వర్గాలకు కూడా మేలు జరుగుతుంది. ఇప్పటికైనా అధిష్టానం గుర్తించి అన్నకు ఏదన్నా ఒక పోస్టు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని Patancheru కాన్స్టిట్యున్సీ నియోజక ప్రజలందరి తరఫున కూడా వేడుకుంటున్నాం.
రైట్, మనతో పాటు టెంపుల్ అధ్యక్షులు సుధాకర్ గారు ఉన్నారు. చాలా ఉత్సాహంగా కనిపించింది. మత సామరస్యం వెల్లువిరిసింది ఈరోజు, మానవత్వం కూడా వెల్లువిరిసింది. పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ క్యాంప్లో అందరూ పాల్గొంటూ ఉన్నారు.
కాటా సీనన్న అభిమానులు అలాగ ఉంటారన్న. ఆయనకి ఈరోజు కాదు, ఆయన 25 సంవత్సరాల నుంచి కార్యకర్తలనే లీడర్లు తయారు చేసిండు ఆయన. కానీ వేరే పార్టీ వాళ్ళు లీడర్లను తయారు చేసుకొని పార్టీలోకి తీసుకుంటారు. కానీ శ్రీనివాస్ గౌడ్ అలా కాదు. ఆయన కార్యకర్తలను పైకి రావాలని చెప్పి కార్యకర్తలను పైకి తీసుకొచ్చే విధంగా ఆయన తయారు చేస్తాడు. కాబట్టి పటాన్చెరు ఈ నియోజకవర్గంలో ఉన్న ఈ యొక్క మండలాలు, మున్సిపాలిటీలు, టౌన్లు కలిపి పెద్ద ఎత్తున ఆయన అభిమానులు ఈరోజు విచ్చేయడం జరిగింది. మీరు చూశారు. అలాగే ఈ యొక్క బ్లడ్ రక్తదాన శిబిరం కూడా చాలామంది ఈరోజు ఇక్కడ సీనన్న అభిమానులు ఇవ్వడం జరిగింది. కాబట్టి సీనన్న ఏదైతే ఈ యొక్క కార్యకర్తల ప్రేమ అభిమానం ఉందో అందుకు తగ్గట్టుగా రేపు ఆయనకు ఈ యొక్క Patancheru నియోజకవర్గం నుంచి పెద్ద పదవి ఏదైనా ఇచ్చి ఈ కార్యకర్తలను అందరినీ ఆదుకోవాలని మేము అధిష్టానాన్ని కోరుకుంటున్నాం.
శ్రీకాంత్ రెడ్డి గారు, ఆనందం అంతా జిన్నారం వాళ్ళ కళ్ళలోనే కనిపిస్తుంది. మీ మండలం నుంచి చాలామంది వచ్చారు. ఎట్లా అనిపించింది? అన్న కొంత అందుబాటులో లేకపోయినా మీరందరూ ప్రతి ఒక్క కాటా శ్రీని అయ్యారు ఈరోజు.
నిజమే, కాటా శ్రీనివాస్ అభిమానం అంటే ఆ విధంగా ఉంటుంది. నిజంగా Kata Srinivas Goud గారు ఈరోజు ఇక్కడ లేరు. శ్రీశైలంలో హోమం చేస్తున్నాడు.
కాటా సీనన్న అక్కడ హోమం చేస్తే కార్యకర్తలందరూ ఇక్కడ బర్త్డే హోమం చేస్తున్నారు. అలాంటి అద్భుతమైన కార్యక్రమం నేను చాలా రోజులు చాలా రాజకీయ నాయకుల బర్త్డేలు చూస్తున్నా, కానీ స్వచ్ఛందంగా మాత్రం కాటా శ్రీనివాస్ గౌడ్ గారి అభిమానం ఈరోజు మనం చూడటం జరుగుతున్నది. ఈరోజు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు స్వచ్ఛందంగా కార్యకర్తలు. లీడర్ ఇస్తే కార్యకర్తలు ఖర్చు పెట్టుకునే రోజులు ఇవి. కానీ కార్యకర్తలు అందరూ కలిసి నిజంగా ఈరోజు ఇంత అద్భుతమైన కార్యక్రమం ఈరోజు తెలంగాణ యావత్ తెలంగాణ మొత్తం Patancheru దిక్కు చూస్తున్నది. ఎవరి కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, ఎవరి కాటా శ్రీనివాస్ గౌడ్ ఇంత అద్భుతమైన బర్త్డే కార్యక్రమాలు చేస్తున్నారు ఈ కార్యకర్తలు అని ఈరోజు చూడడం జరుగుతుంది. ఈ రోజే కాదు, ఎల్లకాలం కూడా కాటా శ్రీనివాస్ గౌడ్ గారు అభిమానం అదే విధంగా ఉంటుంది, ఉండాలని కూడా కోరుకుంటున్నాను.
రైట్. ఒక విషయంలో సంతోషం అనిపించింది. నేను లింగంపల్లి నుంచి వస్తున్నప్పుడు ఆ బ్యానర్లన్నీ చూసుకుంటా వస్తూ ఉన్నా. నిజమైన నికార్సైన కార్యకర్తల ఆల్మోస్ట్ అన్ని బ్యానర్లో ఉన్నారు. ఏం చెప్తారు ఈరోజు ఈ పండుగ వాతావరణం?
ఈరోజు Patancheru నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు స్వచ్ఛందంగా మరి ఆ కటౌట్లు వేయడం జరిగింది, షేరింగ్ చేసుకోవడం జరిగింది. తలాయిని డబ్బులు వేసుకొని స్వచ్ఛందంగా మన ఈ తెలంగాణ చరిత్రలోనే మరి Patancheru నియోజకవర్గంలోని కార్యకర్తలు మరి BHEL నుండి మరి ఇస్నాపూర్ వరకు పోల్ టు పోల్ మరి కటౌట్స్ వేయడం జరిగింది. అదేవిధంగా ఈనాడు పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్సీలకు, గిరిజనులకు, మైనార్టీలకు అందుబాటులో ఉండే నాయకుడు కాటా శ్రీనివాస్ గౌడ్ గారు. ఇంత మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం కావడం కారణం ఆయనతోటి ప్రేమ, అనురాగము, ఆత్మీయత. ఆయన అందరిలో మమేకమై యూతుల్లో కానీ, పెద్ద మనుషులో కానీ, పత్రికా విలేకరులతో కానీ ప్రతి ఒక్కరితోటి ప్రేమతోటి మెలిగే నాయకుడు కాటా శ్రీనివాస్ గౌడ్ గారు. మరి స్వచ్ఛందంగా మరి ఈరోజు ఎవరైనా కానీ, ఎవరైనా వేరే నాయకులు డబ్బులు ఇస్తే కార్యక్రమాలు చేస్తారు, కానీ ఇక్కడ స్వచ్ఛందంగా నాయకులు కార్యకర్తలే, నాయకుడు లేకుండా మరి ఇక్కడ మరి మనం అందరము మరి మా ముఖ్య నాయకులంతా జన్మదిన వేడుకలు జరుపుకోవడము ఇక్కడ మనం చూడలేదు. దాదాపుగా నేను 35 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి చూస్తూ ఉన్నా. మరి ఇట్లాంటి వ్యవహారం ఎన్నడూ జరగలేదు. మరి ఈనాడు అంత అభిమానము, అంత ప్రేమ చూరగొన్న కాటా శ్రీనివాస్ గౌడ్ గారు మరి మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఆయన పైన ఉండాలని చెప్పి మరి భగవంతుని ప్రార్థిస్తూ కార్యకర్తలందరికీ మరి దిగ్విజయపరిచినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నా పేరు సామయ్య, నేను సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తను. జలగ వెంగళరావు గారు సీఎం ఉన్నప్పటి నుంచి నేను కార్యకర్తను. సుమారు 40-45 సంవత్సరాల పార్టీ సేవ చేశాను. పార్టీలోనే ఒకే పార్టీలో ఉన్న నాకు తెలివచ్చిన నుంచి. నా పేరు సామయ్య, Patancheru ఉన్నది.
ఇసొంటి నాయకుడిని జలగ మంగళరావు అంటే 45 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇసొంటి నాయకుడిని, ప్రజానాయకుడిని చూడలేదు నేను. 46, 47 సంవత్సరాలు అవుతుంది. ఇంత లోపల ఇసొంటి నాయకుని చూడలేను. ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళంతలో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని రాత్రులంతా కష్టపడి ఆరానీసలు కష్టపడి పనిచేసిన కార్యకర్తలు ఆయన అభిమానం కొద్దీ ఇంత అభిమానం చురుకైన నాయకుడిని నేను ఎవరిని చూడలేరు ఇప్పటి వరకు. కాబట్టి ఆయన ద్వారా అభిమానం చేసుకుంటూ శుభాకాంక్షలు.
ఈరోజు మన Patancheru నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మరి కాటా సీనన్న జన్మదినాన్ని సందర్భంగా మరి ఈరోజు కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి సీనన్న గారి ముఖ్యంగా అభిమానులు అందరూ కూడా తరలి వచ్చి వాళ్ళ జన్మదిన వేడుకల్లో పాల్పంచుకొని మరి ఈరోజు కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి సీనన్న అంటేనే ప్రేమ, అభిమానానికి మారుపేరు. మరి అలాంటి గొప్ప వ్యక్తి యొక్క ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఇంత పెద్ద ఎత్తున మరి నియోజకవర్గ నాయకులు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు కృతజ్ఞత తెలియజేస్తూ మరి సీనన్న గారు ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఇంకెన్నో మరి మున్ముందు చేసుకోవాలని కూడా ఆశిస్తూ మరి పార్టీ కూడా వారు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి మరి వారికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.